అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి సాంప్రదాయ వంటకాలతో పాటు ఒక రెండు ఇన్స్టెంట్ వంటకాల తయారీ విధానాన్ని చూపిస్తాను. అరటి పండ్లతో డోనట్స్, పెసరపప్పుతో ట్విస్టర్స్. అరటి పండ్ల డోనట్స్ కావలసిన పదార్థాలు: అరటి పండ్లని రెండు పెద్దవి బాగా పండినవి ఒక మిక్సింగ్ బౌల్లో వేసి బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ అయిన గుజ్జులో ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుము, పావు కప్పు బెల్లం వేసి బెల్లం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన గుజ్జులో ఒక స్పూన్ యాలక పొడి, ఒక పించ్ ఉప్పు, ఒక అర స్పూన్ బేకింగ్ సోడా, 1.5 కప్పుల గోధుమ పిండి వేసుకుని అరటిపండు గుజ్జులో బాగా కలుపుకోవాలి. నీరు లేకుండా ఒక గట్టి ముద్దలాగా చేసుకోవాలి. ఈ గుజ్జు అంతతో కలిసిపోతుందండి. ఇలా బాగా చేసుకున్న ముద్దని బాగా మర్దించి దాన్ని చిన్న చిన్న డోనట్స్ బాల్లా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి నూనె వేడైన తర్వాత సిమ్ చేసుకుని కొన్ని కొన్ని డోనట్స్ని వేసి రెండు వైపులు తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి. అరటిపండు బెల్లం కారణంగా తొందరగా రంగు వచ్చేస్తుందండి. అయినా సరే కొంచెం సిమ్ మీడియం చేసుకుంటూ మంటని వేయించుకోండి. ఇలా బాగా వేగిన వాటిని ఒక పళ్ళులోకి తీసి పక్కన పెట్టుకుని అలానే మిగిలిన వాటన్నిటిని కూడా ఇలానే వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన వాటిని పళ్ళులోకి తీసుకున్న తర్వాత చల్లారటానికి పక్కన ఉంచుకోవాలి. ఇవి పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి పిల్లలకైతే చాలా నచ్చుతాయండి. ఇవి ఇన్స్టెంట్ కనుక 2 రోజులే ఉంటాయి. ఇప్పుడు పెసరపప్పు ట్విస్టర్స్కి ఒక కప్పు పెసరపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన పెసరపప్పుని కుక్కర్లో వేసి ఒక స్పూన్ ఉప్పు, ఒక కప్పు నీరు పోసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా 2 విజిల్స్ వచ్చి ఉడికిన తర్వాత పప్పులో నీరంతా తీసి బాగా మెత్తగా చేసి చల్లారిన ఈ పెసరపప్పు ముద్దని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి దానిలో 2.5 కప్పుల గోధుమ పిండి కూడా వేసుకుని ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ కలోంజీ. ఇది ఆప్షనల్ అండి, నా దగ్గర ఉంది కనుక వేసాను, లేకపోయినా అక్కర్లేదు. ఒక టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్. వీటన్నిటిని కూడా మనం పౌడర్ చేసి కలుపుకోవచ్చండి. అలానే ఒక అర స్పూన్ పసుపు. ఇందాక పప్పులో ఉప్పు వేసాం కనుక ఇప్పుడు ఉప్పు చూసుకుని వేసుకున్నది. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని బాగా పెసరపప్పుతో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసి గట్టిగా ఉన్న దానిలో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ ఒక గట్టి ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేసిన ముద్దకి కొద్దిగా నూనె పట్టించి ఒక 15 నిమిషాలు నానటానికి పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత తీసి మరొకసారి బాగా కలిపి ఇలా కలుపుకున్న ముద్దని 4 పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వాటిలో ఒక బాల్ తీసుకుని మిగిలిన వాటిని బౌల్లో వేసి మూత పెట్టుకోవాలి ఆరకుండా ఉండటానికి. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద చపాతీలాగా రోల్ చేసుకోవాలి. అంచులు మాత్రం మందంగా ఉండకూడదండి, అంచులు పలచగా ఉండేలా చూసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని దాంతో సన్న సన్న స్ట్రిప్స్ లాగా కట్ చేసుకుందాం. మధ్యలో పెద్దవిగా ఉన్నాయి కనుక వాటిని హాఫ్ కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న స్ట్రిప్స్ ఒక్కొక్కటిని ఇలా ట్విస్ట్ చేసుకుంటూ చివర్లు నొక్కేసుకోవాలండి. ట్విస్టర్స్ కదలకుండా ఉంటాయి. ఇలా తయారు చేసిన వాటిని అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని కాగిన నూనె మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కొద్దిసేపు ఉన్న తర్వాత కొన్ని కొన్ని చొప్పున వేసుకోవాలి. ఇవి పైకి తేలిపోతాయండి వేసిన కొద్దిసేపటికి.
రెండు వైపులు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా తయారైన వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో ఉంచుకుంటే 15 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు. అలానే పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా వేసి ఇవ్వచ్చు. ఈ సంక్రాంతికి అరిసెలు, జంతికలతో పాటు ఈ ఇన్స్టెంట్గా ఈ డొనాట్స్, ఈ ట్విస్టర్స్ కూడా చేసుకుని రుచి చూడండి. ఇన్స్టెంట్ అరటిపండు డొనాట్స్, పెసరపప్పు ట్విస్టర్స్ మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్, ఒక లైక్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ మందికి షేర్ చేయండి. అలానే కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.